శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. ఇంతకుముందు చెప్పినటువంటి వీడియోలో అమ్మవారి నవరాత్రులు మనం ఎలా నిర్వహించుకోబోతున్నాం అనేది చెప్పాము. ఇప్పుడు చెప్పేటటువంటి ఈ వీడియోలో మన కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటిది, తొమ్మిది రోజుల కార్యక్రమానికి తొమ్మిది రోజుల విధానమైన పూజ పద్ధతికి సంబంధించినటువంటి వీడియోని మీకు అందజేయడం జరుగుతుంది. ఇవి తొమ్మిది విధానాలకు సంబంధించినటువంటి వీడియో కాదు. ఏ రోజు ఏ అవతారానికి ఏ విధమైన పూజ చేస్తున్నామో ఆ విధమైనటువంటి అవతారానికి సంబంధించిన విశిష్టత కలగ చేసేటటువంటి వీడియో. కాబట్టి మీరు నిదానముగా ఓపికతో మన సాంప్రదాయ విధానములో ఉన్నటువంటి పూజా విధానాన్ని తెలుసుకోగలరని నేను కోరుతున్నాను. ఇక కార్యక్రమ వివరాల్లోకి మనము వెళ్తే, మనకి అమావాస్య రోజు నుండే నవరాత్రి ఉత్సవములు ప్రారంభం అవుతాయి. అమావాస్య రోజు మనకి ఎందుకు ప్రారంభం అవుతాయి అని అంటే, తంత్ర విధానములో అమావాస్య చాలా ముఖ్యమైనటువంటి శుభయోగమైనటువంటి తిథి. కాబట్టి మనకి దశమహాదేవతలు అనేటటువంటి విధానమైన దేవతలు ఉంటారు. ఆ పది మంది దేవతలకు ఇంకొక దేవతని అనుసంధానము చేస్తే పదకొండు మంది దేవతలు అవుతారు, ఏకాదశ దేవతలు. ఏకాదశ దేవతలు ఏకాదశ రుద్రుడితో అనుసంధానము చేసి మనము అమావాస్య పర్వదినము రోజు సాయంకాలమున ఏకాదశ రుద్రుడితో ఏకాదశ దేవతలని స్థాపన చేసేటటువంటి ప్రక్రియ కొనసాగిద్ది. అమావాస్య రోజు ఏకాదశ రుద్రులు ఒక మండపం పైన, ఏకాదశ దేవతలు ఒక మండపం పైన ఉంచి ఆ మండపములకు పదకొండు రోజుల వరకు విశేషంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అనగా అమావాస్య పర్వదినము నుండి విజయదశమి పర్వదినం వరకు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది ఈ ఏకాదశ రుద్రులకు మరియు ఏకాదశ దేవతలకు. వీరిని ఎలా స్థాపన ప్రక్రియ మనము చేసుకుంటాము అంటే, ఏకాదశ రుద్రులతో ఐదుగురు భైరవుల యొక్క అనుసంధానమైనటువంటి స్థాపనలు జరుగుతాయి. మరి ఒక ఐదు నాగా భేరుండ భైరవుల యొక్క సాధన స్థాపన ప్రక్రియ జరుగుతుంది సాధనతో. ఇంకొకటి రుద్రభైరవ అనేటటువంటి భైరవుడి యొక్క కలిశ స్థాపన జరుగుతుంది. ఈ భైరవ ఆరాధనలో ఏకాదశ రుద్రుల యొక్క అనుసంధానమైనటువంటి మూలమంత్రముల యొక్క సాధన ప్రక్రియతో కొనసాగేటటువంటి కలిశ స్థాపన మన కృత్య ప్రత్యంగిరాదేవి తంత్ర విధానంలో ఉన్నటువంటి విధానము. ఈ స్థాపనలు అయిన తర్వాత దశమహాదేవత అమ్మవార్ల యొక్క స్థాపన ఒక్కొక్క మాతకు ఒక్కొక్క నవగ్రహాలలో ఉన్నటువంటి గ్రహాల యొక్క విధానమైనటువంటి ధాన్యముతో కలశాల యొక్క స్థాపన ప్రక్రియ జరుగుతుంది. కాళీమాతకు ఒక గ్రహము, తారాదేవికి ఒక గ్రహము, భువనేశ్వరీదేవి మాతకు ఒక గ్రహము, చిన్నమస్తాదేవికి ఒక గ్రహము, ఇలా కొనసాగేటటువంటి నవగ్రహాలతో స్థాపన ప్రక్రియ చేయడం జరిగింది. పదో దేవత ధూమావతీ దేవి మాత అమ్మవారిగా ధూమావతీ దేవి అమ్మవారి యొక్క కార్యక్రమము ఆ రోజు ధూపముతో ఉండేటటువంటి ఆరాధన ప్రక్రియలతో ఇరవై ఎనిమిది రకాల యొక్క ఆకుల యొక్క ధూపముతో, అంటే ఆకులని సేకరించేటటువంటి విధానం ఉంటుంది. ఇదంతా తెలియచేయాలంటే చాలా పెద్ద వీడియో అవుతుంది. కాబట్టి ఆకులు మనము ధూమావతీ దేవి అవతారము రోజు ఎలా ఉంటుందనేది వీడియో చెప్తా. తొమ్మిది వీడియోలు ఉంటాయి కాబట్టి. ఆ పదో రోజు అమ్మవారి యొక్క ధూపముతో విశేషమైనటువంటి విధానమైన అమ్మవారి ఆరాధన ఉంటుంది పదవ రోజు. పదవ రోజు అనగా విజయదశమి రోజు కాదు. నవరాత్రుల్లో ధూమావతి దేవి మాత ఆరాధన ఏ రోజు ఉంటుందో ఆ రోజు మాత్రమే ఈ ధూపం యొక్క ప్రక్రియతో కొనసాగేటటువంటి పూజ. ఇక పదకొండవ దేవత మన తల్లి ప్రత్యంగిరాదేవి మాత. ఏకాదశి పర్వదినము నాడు విశేషమైనటువంటి ప్రత్యంగిరాదేవి మాత అమ్మవారి యొక్క పన్నెండు వందల ఇరవై నాలుగు దేవీ దేవతల అనుసంధానమైనటువంటి స్థాపన ప్రక్రియలు జరుగుతాయి అమావాస్య రోజే. అంటే పన్నెండు వందల ఇరవై నాలుగు తమలపాకుల యొక్క విధానములో ఆవాహన ప్రక్రియ జరిగింది. మనం తమలపాకులో ఒక్క ఖర్జూర పెట్టి స్థాపన ప్రక్రియలు ఎలా చేస్తామో అలానే ఒక మండపం జరుగుతుంది. ఈ మూడు మండపాల పైన పన్నెండు వందల ఇరవై నాలుగు దేవతల యొక్క స్థాపన మండపం ఒకటి, ఏకాదశ రుద్రులతో అనుసంధానమైన భైరవుల యొక్క స్థాపన ఒకటి, ఏకాదశ దేవతల యొక్క దశమహాదేవతల యొక్క స్థాపన మండపం ఒకటి అమావాస్య రోజే చేయడం జరుగుతుంది. అమావాస్య రోజు పన్నెండు వందల ఇరవై నాలుగు దేవతల యొక్క నామములతో హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఏకాదశ రుద్రులతో అనుసంధానమైన భైరవుల యొక్క హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దశమహాదేవతలకు అనుసంధానమైనటువంటి ప్రత్యంగరాదేవి అంటే ఏకాదశ దేవతల యొక్క హోమాన్ని అమావాస్య రోజు మనము నిర్వహించుకోవడము జరుగుతుంది. ఇది అమావాస్య రోజు కార్యక్రమం. మరి మీరు ఎందుకు పాల్గొనాలి, ఏం వస్తుంది అమావాస్య రోజు అంటే, ఎప్పుడైనా ఏకాదశ భైరవులతో అనుసంధానమైన రుద్రుడి యొక్క ఆరాధన హోమ విధానము మీరు కృత్యతంత్ర విధానంలో చూసి ఉన్నారా అంటే చూడలేదనే చెప్పవచ్చు. కాబట్టి మన కృత్యాదేవత సాంప్రదాయంలో ఏకాదశ రుద్రులతో భైరవుల ఆరాధనతో చేసేటటువంటి ఈ నవరాత్రి ఉత్సవ కలశ స్థాపన కార్యక్రమంలో పాల్గొంటే వాడు విశేషమైనటువంటి సాధకుడు అవుతాడు, ఆమె విశేషమైనటువంటి సాధకురాలవుతుంది. సాధన కోసము తపన పడేటటువంటి వారికి ఇది ఒక అరుదైనటువంటి అవకాశముగా మీరు తీసుకోవచ్చు. సాధన అనేటటువంటిది అతివేగముగా మీరు శోధించేటటువంటి ఏదైతే మీరు కనుక్కోవాలి, దేవతలు ఉన్నారా లేదా, అసలు ఈ సృష్టిలో ఏమేమి అద్భుత ప్రపంచాలు ఉన్నాయి అనేటటువంటి భావనతో ఉన్నటువంటి వారికి ఇది ఒక గొప్ప అవకాశం. ఆ రోజు అమావాస్య రోజు ఈ హోమ కార్యక్రమం అయిపోగానే ఈ సాధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ పదకొండు రోజులు నివసించేటటువంటి యోగాన్ని కూడా మేము కలగజేస్తున్నాం. పదకొండు రోజులు పదకొండు విధములైనటువంటి భైరవుల యొక్క సాధన రుద్రుడితో, దశమహాదేవతలు ప్రత్యంగరాదేవికి అనుసంధానమైన సాధన. ఈ రెండు సాధనలు కలిపి మనము ప్రతిరోజు సాయంకాలం రాత్రి దేవీ హోమం పూర్తయిన తర్వాత చేసే సాధన.
ఎంత విశేషమైనటువంటి శక్తి మీ ఆరాశక్తిగా మారుతుందో మీకే తెలుస్తుంది. ఈ అవకాశాన్ని మీరు వృధా చేసుకోవద్దని తెలియచేస్తున్నాను. సమయం ఉండి, అవకాశం ఉండి తెలుసుకోవాలి దేవీ దేవతల గురించి అని తపన పడేటటువంటి వారు మా పీఠానికి వచ్చి మమ్మల్ని సంప్రదించి మా కార్యక్రమంలో భాగస్వాములవ్వండి. సాధన అనేటటువంటి ప్రయాణములో ఎటువంటి ఆటంకాలు లేకుండగా మీరు ముందుకు వెళ్తారు. ఇది అమావాస్య రోజు మనము నిర్వహించబోయేటటువంటి పూజా కార్యక్రమం. మరి నవరాత్రి కార్యక్రమాలు ప్రారంభం అవుతాయి కదా, ఆశ్వీజ పాడ్యమి నుండి దశమి వరకు. ఆ కార్యక్రమ వివరాలు ఇంకొక వీడియోలో ఇప్పుడే తెలియచేస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోను కూడా చూడండి. శ్రీమాత్రే నమః.